గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకం. జ్ఞానం కర్మ చ కర్తా చ త్రిదైవ గుణభేదతః ప్రోచ్యతే గుణ సంఖ్యానే యథావచ్ఛృణుతాన్యపి. గుణముల సంఖ్యను వివరించు సాంఖ్యశాస్త్రమునందు జ్ఞానము, కర్మ, కర్త అనునవి గుణభేదములలో మూడేసి విధములుగా పేర్కొనబడినవి. వారిని గురించి విశదపరచెదను వినుము. సాంఖ్యశాస్త్రము అంటే చెప్పుకున్న మనం ఇంతకు ముందు శ్లోకాల్లో కూడా జ్ఞాన శాస్త్రము అని, జ్ఞానానికి సంబంధించిన విషయము అని. అందులో రకరకాల గుణాలు ఏమైతే మనలో ఉంటాయో ఆ గుణాలలో కూడా భేదాలు ఉంటాయన్నమాట. ఆ భేదాలన్నీ కూడా మూడు రకాలుగా మూడు రకాలైన భేదాలు ఉన్నాయని జ్ఞాన జ్ఞానానికి సంబంధించిన ధర్మశాస్త్రంలో వివరించబడి ఉందట. జ్ఞానము, కర్మ, కర్త అనేవి మూడు కూడా గుణభేదములతో కలిపి మూడేసి రకాలుగా విభజించబడి ఉన్నాయి. జ్ఞానము మనిషికి ఉండే నాలెడ్జ్, కర్మ చేసే పని లేదా ఆచరణ యాక్టివిటీ, కర్త చేసే వ్యక్తి లేదా చేసే ప్రాణి. ఒక పని చేయాలంటే సదరు వ్యక్తి ఉండాలి అనుకోండి. ఆ వ్యక్తికి మరలా ఆ విధమైన ఆ పనికి సంబంధించిన ఆలోచనలు లేదంటే ఆ బుద్ధి అదంతా ఏదైతే ఉంటుందో మరి అది జ్ఞానం కదా. చేసే వ్యక్తి కర్త అయితే ఆ ఆలోచనలు, భావజాలము ఇదంతా ఏదైతే ఉంటుందో ఆ బుద్ధికి సంబంధించిన విషయం అంతా కూడా జ్ఞానం అయితే తద్వారా తనకున్న జ్ఞానంతో తను చేసే యాక్టివిటీ ఏదైతే ఉందో అది కర్మ అవుతుంది. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? మూడు ఉన్నాయన్నమాట. ఈ మూడు కూడా మూడు రకాల గుణభేదములతో ఉన్నాయట. వీటి గురించి ఎక్కడ వివరించబడి ఉంది అంటే సాంఖ్యశాస్త్రములో ఉంది. సాంఖ్యశాస్త్రం అంటే జ్ఞానాన్ని బోధించే శాస్త్రము అని. అందులో సుస్పష్టంగా ఎలాంటి గుణాలతోటి ఏ ఏ పనులు చేస్తారు, అసలు ఆ గుణాలు ఎందుకు ఏర్పడతాయి, ఆ చేసే వ్యక్తికి ఇదో ఇలాంటి పనులే చేయాలని అసలు ఎందుకు అనిపిస్తుంది. అందరికీ మంచి పనులు చేయడానికి ఉండే జ్ఞానం ఉంటుందా అంటే ఉండదు. మరలా ఉంటే అంతా బాగానే ఉంటుంది. కొందరికి రకరకాల పనులు చేస్తే నాలెడ్జ్ ఉంటుంది, కొందరికి చేయకూడని పనులు చేస్తే నాలెడ్జ్ ఉంటుంది, కొందరు అసలు మనుషులు చేయరు, ఆశ్చర్యపోతారు, అసలు ఎవరైనా మనిషి అనేవాడు చేస్తాడా ఇలాంటి పనులు అంటూ ఉంటారనమాట. తెలుసు కదా, ఇలాంటి విపరీత జ్ఞానాలు ఉంటాయి. ఎందుకు వస్తున్నాయి వాళ్ళకి అలాంటివన్నీ కూడా? ఆ విధమైన జ్ఞానము లేదంటే ఆ విధమైన విపరీత జ్ఞానం అనుకోండి ఏదైనా కూడా ఎందుకు ఏర్పడుతుంది? ఆ వ్యక్తులకి, ఆ కర్తలకి ఎందుకు ఆ విధంగా ఏర్పడుతుంది, ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు, కారణాలు అసలు ఏమై ఉంటాయండి? ప్రతిదీ రూట్ నుండి తెలుసుకోవాలి కదా, మనం మూల నుండి తెలుసుకోవాలి కదా. మూల నుండి ఏదైనా తెలుసుకుంటే సంస్కరించుకునే ప్రయత్నం చేస్తాం. ఎప్పుడు కూడా గడ్డి ఉంటుంది, దాన్ని ఏదైనా సరే ఒకటి పీకాలి అంటే కంప్లీట్గా రూట్ మదర్ వేరు నుండి పీకేస్తే మరలా మొలవకుండా ఉంటుంది. పై పై కట్ చేసుకుంటా పోతే మరలా పెరగదా చెప్పండి? పై పై కట్ చేస్తుంది ఏదైనా మరలా పెరుగుతుంది. మనకి సరిగ్గా జ్ఞానము కలగకపోవడానికి కారణము ఇంకా మనం పూర్తిగా భగవద్ విషయము లేదంటే ఆధ్యాత్మిక సాధనలో పురోగమించకపోవడానికి కారణం ఏంటంటే ఏది రూటు అనేది ఆ రూటు నుండి తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయడం లేదు. ఎంతసేపటికి ఆధ్యాత్మిక సాధన అంటే ఏదైనా పూజ చేసుకుందాం, చేసుకుంటే ఏవో ఫలితాలు వస్తాయి, కొన్ని ఫలితాల కోసం కాబట్టి ఏదో పూజ చేసుకుంటే కాస్త మనశ్శాంతిగా ఉంటుంది, ఇంతే, ఇంతకు మించి ఆలోచన లేవు. ఒకవేళ ఏదైనా మనం చదువుతున్నా కూడా ఈ స్తోత్రం చదవడం వల్ల ఆ డబ్బు వస్తుంది, ఆ స్తోత్రం చదివితే పెళ్ళి అవుతుంది, ఈ స్తోత్రం చదివితే ఇంకేదో అవుతుందని రకరకాల కామితార్థాల కోసం చేస్తున్నాము. అప్పుడు ఏమవుతుందంటే దృష్టి కామితార్థం మీదే ఉంటుంది. అంతే కదండి. ఈ స్తోత్రము ఈ పని అవ్వాలంటే మూడు సంధ్యలలో ఉదయం మధ్యాహ్నం సాయంత్రం వేళ చదువు అని చెప్పారనుకోండి, అలా ఒక నలభై రోజులు చదువు ఈ పని అవుతుంది అని చెప్పారనుకోండి, మనం ఏం దృష్టిలో పెట్టుకొని చదువుతాము? ఆ పని అవ్వాలంటే ఇది చదవాలి కాబట్టి మూడు రోజుకు మూడు సార్లు నలభై రోజులే కదా చదువుకుందాం, క్యాలెండర్లో టిక్ చేసుకుందాం రోజులు మర్చిపోకుండా. ఎందుకు టిక్ చేసుకుందాం అంటే వాళ్ళు నలభై అన్నారు, పొరపాటు మనం నాలుగు రోజులు ఎక్కువ చదివేస్తాము, నలభై ఐదు రోజులు చదువుతాయేమో. క్యాలెండర్లో టిక్ చేసుకొని పెట్టుకుంటే ఎక్కువ రోజులు చదవకుండా ఉంటాం, కరెక్ట్ నలభై రోజులు చదివేసేస్తే స్వస్తి చెప్పేయచ్చు. ఇంతవరకు ఆలోచించే మన బుర్రలకి ఏ విధంగా ఆధ్యాత్మిక సాధనలో పురోగతి లభిస్తుంది? ఆధ్యాత్మిక సాధనలో పురోగతి లభించాలంటే నీకు ప్రతిదీ స్పష్టత ఉండాలి. అసలు ఆలోచనలు ఎక్కడి ఏర్పడుతున్నాయి, జ్ఞానం ఏ విధంగా ఏర్పడుతుంది, రకరకాల మనస్తత్వాలు ఏ విధంగా ఏర్పడుతున్నాయి, రకరకాల మనస్తత్వాల కారణాలు ఏమిటి, ఈ విపరీతమైన జ్ఞానాలు, అందాల్సిన జ్ఞానం కాకుండా ఏ జ్ఞానం అందితే ప్రమాదకరం అలాంటి జ్ఞానం అందుతుంది జనాలకి. అది అసలు ఎక్కడి నుంచి ఏర్పడుతుంది, అది ఎంత ప్రమాదకరము, ఒక మనిషి ఆలోచనలు సవ్య దిశలో ఏ విధంగా సాగాలి, అసలు ఈ ఆలోచనలకు మూలమేమిటి, ప్రతి ఒక్క విషయం అండి మనకి తెలిసి ఉండాలి. ప్రతి విషయం గురించి ఒక స్పష్టత ఉండాలి. ఎప్పుడు స్పష్టత ఉంటుందంటే లోతులకు పోయే కొద్దీ స్పష్టత వస్తుంది. ఏదో పై పైన పై పైన అలా చూసాము చేసాము, ఏహ మేము పూజలు చేస్తాం కాబట్టి మేము గొప్పవాళ్ళు. నేను ఇక్కడ ఎవరిని కూడా కించపరచడం లేదు. ఇప్పుడు రోజులు ఎలా తయారయ్యారంటే రోజు రకరకాల పూజలు అవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళు గొప్ప వాళ్ళ కింద లెక్క. కారణాలు ఏవైనా కూడా తాత్విక చింతన లేకుండా పోయింది. అసలు ఏమిటి రూట్ కాజ్, ఏమిటి అసలుకి ప్రధానమైన కారణం ఏమిటి, ఎక్కడి నుంచి ఈ భావనలు, ఆలోచనలు, బుద్ధులు, వాటికి తగ్గ కర్మ, మరలా ఆ కర్మకు తగ్గ ఫలితాలు ఇవన్నీ ఏర్పడుతున్నాయి అనే ఒక విశేషం గురించి తెలుసుకోవాలి అనే ఒక ఆలోచనలు కూడా లేని పరిస్థితి. స్పీడ్ అయిపోయింది బాగా. గబగబా ఏదో చెప్పేస్తారు ఆ విషయం గురించి ఒక నాలుగు నాలుగు ఛానల్స్ నాలుగు వీడియోలు రాగానే అది గొప్ప అయి కూర్చు ట్రెండ్ అయి కూర్చుంటుంది. గబగబా పెద్ద పెద్దగా చెప్పాం కాబట్టి అదే చేసేయాలి. మరి ఈ పరిస్థితికి వచ్చేసారు జనాలు. కాబట్టి ఎప్పుడూ కూడా రోజు మొత్తం మీద కాసేపు ఏకాంతంగా సమయం కేటాయించుకోవాలి. ఏకాంతంగా సమయం కేటాయించుకున్నప్పుడు పక్కన అసలు సెల్ ఫోన్ ఉండకూడదు. ఏకాంతంగా సమయం కేటాయించుకున్నప్పుడు నీ చేతిలో భగవద్గీత మాత్రమే ఉండాలి. తెరవాలి, నీకు వచ్చిన శ్లోకం ఏవో రెండు మూడు చదువుకొని కాసేపు కళ్ళు మూసుకొని అసలు నీకేం అర్థమైంది, చదివింది ఒక శ్లోకాన్ని తాత్పర్యం చదివాము, కళ్ళు మూసుకో, నీకేం అర్థమైంది, ఏమైనా అర్థమైంది, ఆ తాత్పర్యానికి ఏదైనా తెలుస్తుందా నీకు, ఇలా కానీ ప్రయత్నం చేస్తానండి. నలభై రోజులు ఈ ఈ స్తోత్రాలు చేస్తే ఆ ఫలితాలను చెప్తారని నేను చెప్తున్నా. కొద్ది రోజులు ఏదైనా ఒక శ్లోకం చూడటం, ఏకాంతం కూర్చొని కళ్ళు మూసుకోవడం, నీకే ఏం అర్థమైందో నీవు నీవే అంతరంగికంగా అవలోకనం చేసుకోవడం, ఆత్మని ప్రశ్నించుకోవడం, ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా విశేషంగా మార్పు వచ్చి మనుషుల్లో విపరీతంగా మంచి జ్ఞానం పెరుగుతుంది, మేధస్సు పెరుగుతుంది, బుద్ధి బలం పెరుగుతుంది, స్థిరమైన బుద్ధి ఏర్పడుతుంది. ఇది మాత్రం జరిగి తీరుతుంది. నేను చెప్పినట్లు ఈ పని పది రోజులు చేసి చూడండి. ఎంతో కొంత నీకు అర్థమవడం మొదలెడితే ధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎప్పుడు నీ ప్రశ్నలకు సమాధానాలు వాటిని అవే దొరుకుతాయో, నీకు ఆత్మవిశ్వాసం బలపడుతుందో, ధైర్యం పెరుగుతుందో, భయం తగ్గుతుందో, ఆటోమేటిక్గా అనుకున్న పనులన్నీ అవే అవుతాయండి తెలుసా. ఆటోమేటిక్గా అనుకున్న పనులన్నీ అవే చకచకా అవుతాయి. అంతర్మదనం అనేది ఒకటి సాగాలా లేదా చెప్పండి. ఏకాంతంగా రోజు మొత్తం మీద కాసేపు ప్రశాంతంగా స్థిర చిత్తంతో ఫోన్ దూరంగా పడేసి సైలెంట్లో పెట్టేసి భగవద్గీత పట్టు కూర్చోండి. ఏదో ఒకటి చూడండి, ఏమర్థమవుతుందో కళ్ళు మూసుకుని ఆలోచించండి. పది రోజులు చేయండి, మీకు ఎంత ధైర్యం కలుగుతుందో, మీ పనులన్నీ ఎలా ఎలా చకచకా ముందుకు జరుగుతాయో చాలు. ఇంక జీవితంలో అంతకు మించిన అద్భుతమైన కావాలా చెప్పండి. ఖచ్చితంగా భగవద్గీత పట్టుకొని ప్రయత్నం చేయండి, ప్రతి కళ సాకారమై తీరుతుంది. సత్యమేవ జయతే, ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.